Hi friends, నా పేరు గౌతమ్, మీరు చూస్తున్నారు కోనసీమ టెక్. ఫ్రెండ్స్, ఈరోజు CPS అకౌంట్ గురించి నేను ట్యూటోరియల్ చేయడం జరుగుతుంది. సో మీ యొక్క CPSకి సంబంధించినటువంటి పాస్వర్డ్ మీరు మర్చిపోయినప్పుడు మీ యొక్క టెలిఫోన్ నెంబర్ ద్వారా ఈ యొక్క పాస్వర్డ్ని రికవరీ చేసుకోవచ్చు. అయితే మీ యొక్క టెలిఫోన్ నెంబర్ అనేది ఏంటంటే మీరు మొదట్లో ఏ నెంబర్ ఇచ్చారో అదే నెంబరు మీరు ప్రజెంట్ కూడా వాడుతున్నట్లయితేనే మీరు ఈ యొక్క పాస్వర్డ్ని రికవర్ చేయవచ్చు. లేదంటే మీరు పాస్వర్డ్ మరియు మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్, ఫ్యామిలీ డీటెయిల్స్ మళ్ళీ మార్పు చెందాలి మీ యొక్క CPS అకౌంట్లో అని అనుకుంటే S2 form అనేది ఒకటి దొరుకుతుంది. దాన్ని మీరు సబ్మిట్ చేయాలి. సో ఈ యొక్క S2 ఫామ్ని నేను నా యొక్క ఈ యొక్క వీడియోలో డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇవ్వడం జరుగుతుంది, మీరు అక్కడి నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఈ యొక్క S2 ఫామ్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలంటే చూడండి, ఈ విధంగా ఏంటంటే మీ యొక్క ఈ యొక్క సింబల్ని ప్రెస్ చేయడం ద్వారా మీకు ఇక్కడ డిస్క్రిప్షన్ లింక్ అనేది కనపడుతుంది కదా, దీన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత మీ యొక్క ఈమెయిల్ అడ్రస్తో ఈ యొక్క PDF ఫార్మేట్లో ఉన్నటువంటి S2 form మీ దానిలోకి డౌన్లోడ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇలా డౌన్లోడ్ అయిన తర్వాత ఇక్కడ మీరు గమనించినట్లయితే, సో ఈ విధంగా డౌన్లోడ్ అయ్యి మీకు ఏంటంటే ఈ యొక్క డాక్యుమెంట్స్లోకి ఇది రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, S2 form అంటే ఇలా ఉండడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడ 4 రకాలైనటువంటి చేంజింగ్స్ మనం చేసుకోవచ్చు. ఒకటి, సో ఈ విధంగా మీరు 4 కూడా మీరు ఏది మీకు అప్డేట్ కావాలనేది మీరు టిక్ చేసుకొని ఆ యొక్క డీటెయిల్స్ని మీరు ఇక్కడ ఫిల్ చేసి ఈ యొక్క ఫామ్ని మీరు ఏం చేస్తారంటే మీ యొక్క అకౌంట్ ఆఫీసర్స్కి ఫార్వర్డ్ చేయాలన్నమాట. లేదా DDO officer అని ఉంటారు కదా, వాళ్ళకి మీరు ఇది సబ్మిషన్ చేసినట్లయితే మీ యొక్క ఫోన్ నెంబర్ అండ్ చేంజెస్ అనేవి మీరు ఈజీగా చేసుకోవచ్చు. అలా మీ అకౌంట్కి ఇచ్చినటువంటి పాత టెలిఫోన్ నెంబర్ని మళ్ళీ మీ యొక్క కొత్త టెలిఫోన్ నెంబర్గా మార్పు చేసుకోవాలనుకుంటే మీరు ఫస్ట్గా ఏం చేస్తారంటే గూగుల్లోకి వెళ్ళండి. ఇలా వెళ్ళిన తర్వాత సెర్చ్ బార్లో CRA NSDL అని టైప్ చేయండి. ఇలా టైప్ చేసిన తర్వాత సెర్చ్ చేయండి. ఇలా సెర్చ్ చేసిన తర్వాత మీకు ఇక్కడ cransdl.com అని వచ్చింది కదా, దీన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత మీకు NSDLకి సంబంధించినటువంటి మెయిన్ పేజ్ అనేది ఇక్కడ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే యూజర్ ఐడిలో ఏంటంటే మీ యొక్క ప్రాన్ నెంబర్ని ఇవ్వాల్సి ఉంటుంది. మీ యొక్క ప్రాన్ నెంబర్ని ఇక్కడ టైప్ చేయండి. నా యొక్క ప్రాన్ నెంబర్ని, పాస్వర్డ్ని ఇక్కడ టైప్ చేస్తున్నాను.
ఇలా టైప్ చేసి సబ్మిట్ అని ప్రెస్ చేయండి. సబ్మిట్ అని ప్రెస్ చేసిన తర్వాత NSDLకి సంబంధించినటువంటి పేజ్ ఇలా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, అప్డేట్ డీటెయిల్స్ అని ఉన్నది కదా, దీన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత అప్డేట్ కాంటాక్ట్ డీటెయిల్స్ అని ఉన్నది కదా, దీన్ని కూడా ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత చూడండి, మీ యొక్క టెలిఫోన్ నెంబర్ ఏదైతే ఇచ్చారో మీ యొక్క ప్రాన్ అకౌంట్కి ఆ యొక్క టెలిఫోన్ నెంబర్ అనేది ఇక్కడ రావడం జరిగింది. సో ఈ టెలిఫోన్ నెంబర్ కాకుండా మీరు కొత్తగా తీసుకున్నటువంటి టెలిఫోన్ నెంబర్ని అప్డేట్ చేయాలనుకుంటే ఇక్కడ చూడండి, ఎడిట్ అని ఉన్నది కదా, ఎడిట్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత పాత టెలిఫోన్ నెంబర్ని ట్యాప్ చేసి ఈ టెలిఫోన్ నెంబర్ని తీసేసి కొత్త టెలిఫోన్ నెంబర్ని ఇక్కడ మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా ఇచ్చి యాజ్ యూజువల్గా ఇక్కడ మీరు ఈమెయిల్ అడ్రస్ని కూడా మార్చుకోవచ్చు. ఇక్కడ సబ్మిట్ ఉన్నది కదా, సబ్మిట్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత చూసారా, ఇక్కడ అడుగుతుంది మీ యొక్క కరెంట్ కాంటాక్ట్ డీటెయిల్స్, తర్వాత న్యూ కాంటాక్ట్ డీటెయిల్స్ అని ఇక్కడ రావడం జరిగింది. సో ఇక్కడ కన్ఫామ్ అని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత మీ యొక్క టెలిఫోన్ నెంబర్ అనేది అప్డేట్ అయిపోయడం జరుగుతుంది అన్నమాట. చూసారా, details have been updated successfully అని వచ్చింది. టెలిఫోన్ నెంబర్, కొత్త టెలిఫోన్ నెంబర్ అప్డేట్ అనేది సక్సెస్ఫుల్గా జరిగిందనమాట. సో ఈ విధంగా మీ యొక్క టెలిఫోన్ నెంబర్ని అప్డేట్ చేసుకోవచ్చు NSDL అకౌంట్లో. సో అర్థమైంది కదా. ఈ CPS అకౌంట్కి సంబంధించినటువంటి ఏ వివరాలు కూడా మీ దగ్గర లేవు అనుకుంటున్నప్పుడు ఈ యొక్క వీడియోని ఫాలో అవ్వండి. సో మీరు CPS అకౌంట్కి ఏదో ఒక టెలిఫోన్ నెంబర్ ఇచ్చి ఉంటారు కదా అప్పట్లో, ఆ యొక్క టెలిఫోన్ నెంబర్ అనేది ప్రజెంట్ మీరు వాడకపోయినట్లయితే, వాడకుండా ఉన్నట్లయితే, సో ఈ యొక్క ఫర్గెట్ పాస్వర్డ్ కూడా మీరు మర్చిపోయినట్లయితే, ఈ రెండు కూడా మీరు మర్చిపోయి మీకు తెలియనప్పుడు ఈ యొక్క వీడియోని చూడండి. సో మీ యొక్క పాస్వర్డ్ని తిరిగి పొందాలంటే మీ యొక్క పాత టెలిఫోన్ నెంబర్ కావాలి. ఆ పాత టెలిఫోన్ నెంబర్ అనేది ప్రజెంట్ మీరు వాడకుండా ఉన్నట్లయితే ఒకసారి మీరు ఆ నెంబర్కి కాల్ చేయండి. ఎవరొకరు మంచి వ్యక్తులు అయితే ఆ నెంబర్ లిఫ్ట్ చేస్తారు. మీ యొక్క పాస్వర్డ్ జనరేట్ చేసినప్పుడు OTP number వాళ్ళకి వెళ్తుంది కదా, ఆ OTP number మీకు చెప్పమనండి. ఇలా చెప్పమన్న తర్వాత మంచి వాళ్ళు అయితే చెప్తారు. కొంతమంది డౌట్ ఉంటే వాళ్ళు OTP number చెప్పరు. మళ్ళీ ఏదైనా బ్యాంకుకు సంబంధించినటువంటి లావాదేవీలకు మళ్ళీ ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పరు. సో ఇలా చెప్పలేనప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ S2 ఫామ్ని తప్పకుండా ఫిల్ చేసి మన యొక్క పర్సనల్ డీటెయిల్స్ని, నామినీ డీటెయిల్స్ని, రీపిన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ని మార్పు చెంది ఈ రీపిన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ని మీరు మార్చుకోవాలనుకుంటే S2 ఫామ్ని సబ్మిషన్ చేయాలన్నమాట. సో హైదరాబాద్లో పనిచేస్తున్న ఉద్యోగులు అయితే మీరు ఏం చేస్తారంటే అబిడ్స్లో ఉన్నది ఈ యొక్క CPSకి సంబంధించినటువంటి ఆఫీసు, మీరు నెట్లో కూడా సెర్చ్ చేయొచ్చు. సో ఈ యొక్క ఈ యొక్క అడ్రస్కి మీరు డైరెక్ట్గా మీరు ఈ ఫామ్స్ని తీసుకుని వెళ్ళి డైరెక్ట్గా మీరు డీడీఓకి కానీ, డీడీఓ ఒక 5th ఫ్లోర్లో ఉంటారు. మీరు డీడీఓకి ఈ యొక్క ఫామ్స్ని మీరు సబ్మిషన్ చేసినట్లయితే మీకు ఒక 20 డేస్లో వాళ్ళు ఈ యొక్క మీ అకౌంట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ని వారు అప్డేట్ చేసి మీకు మెసేజ్ రూపంలో అందించడం జరుగుతుందన్నమాట. సో అర్థమైంది కదా.